Hi, my name is Haimavathi, N B two YouTube channel నుంచి వచ్చిన. మీ పేరు తాత?
రామకృష్ణారెడ్డి.
మీ పేరు?
జయచంద్రారెడ్డి.
సారీ.
మీరు చిన్నప్పుడు చేసిన చిలిపి పనులు ఏమున్నాయా?
నేనేం పెద్ద చాలా యావరేజ్ బాయ్ అమ్మ. నేను పెద్ద గలాట చేసేది అట్లే కాముగా ఉండేవాడిని. చిలిపి పనులు పెద్దగా ఏం లేదు.
మీరు చేసినారా చిన్నప్పుడు చిలిపి పనులు?
చిన్నప్పుడు ఈత కొట్టేవాళ్ళం అమ్మ, చిన్న పిల్లకాయలు.
Hi friends, hi friends, laughing star కి ఇప్పుడు
ఈత కొడితే కత్తాయి తుండు వేసుకొని ఇక్కడి నుంచి అక్కడికి విత్ హెడ్ హెల్ప్ పోయేవాళ్ళం. ఎండిపోయి తీసి ఆ పక్కన పెట్టి కూర్చో ఉన్నాను. వన్ ఫెలో నాకంటే టూ నన్ను పైన కూర్చో, నిన్ను షిప్ మాదిరి ఆ పక్కకు తీసుకుపోతానన్ను.
దొబ్బేసినాడా మిమ్మల్ని?
తీసుకుపోయినాడు, సగంలో వదిలేసిన సగంలో వదిలేసినాడు.
మీ చిన్నప్పుడు చేసిన చిలిపి పనులు?
చిల్లి పళ్ళు ఏంలా, కొన్ని అంబిషన్స్ ఉండే సెక్సువల్గా సెక్సువల్గా
మీరు చిన్నప్పుడు బాగా ప్లే బాయా? ప్లే బాయా మీరు చిన్నప్పుడు?
ప్లే బాయ్ కాదు, గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు.
అసలుడే గాని మహానుభావుడు.
మీ నాన్న మిమ్మల్ని చిన్నప్పుడు ఎప్పుడైనా కొట్టారా?
ఎప్పుడు కొట్ల.
అసలు కొట్టనే కొట్టలేదా మిమ్మల్ని?
కొట్ల.
అంటే మీరు గుడ్ బాయ్.
గుడ్ బాయ్ నేనంటే చెప్పేది.
మిమ్మల్ని ఇప్పటి నుంచి ఎప్పుడన్నా కొట్టారా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు?
ఎవరమ్మా?
మిమ్మల్ని మీ డాడీ?
లేదు, మా డాడీ కొట్టలే, మా అమ్మ కొట్టలేదు.
ఒక్కసారి కూడా కొట్టలేదా?
మా ఆవిడ కొట్టు, మా ఆవిడ కొట్టు, మా ఆవిడ కొట్టు.
ఆవిడ కొట్టిందా మిమ్మల్ని? మీ ఆవిడ కొట్టిందా?
మరి ఇంకెవరు కొడతారు? మరి ఇంకెవరు కొడతారు?
మీ డాడీ చేత్తో కొట్టిందా?
చేత్తో కొట్టు.
ఏం చేసినారు మీరు?
ఏం చేయడం ఏంటంటే మందు కొట్టి వస్తే కొట్టరా, ఏంటంటే మందు కొట్టి వస్తే కొట్టరా.
ఓ
వీళ్ళకి అట్లాంటివి కావాలి. మామూలు మీరు ఏదో శ్రీరామ్ గీరామ్ కాదు, వాళ్ళ ఏజీ వాళ్ళ ఏజీకి తగ్గ ఇన్ఫర్మే
అది నిజం కాదు, నిజం కాదు అని చెప్తున్నాడు, తప్పు.
నిజమే నిజమే నిజమే.
ఆయన వైపు కొట్ల, నేనే కొట్టినాడు ఆ వైపును.
మీరే కొట్టారా మీ వైఫ్ ను?
నేను ఎప్పుడు చేయత్తలు.
ఆయన ముఖం చూస్తే చెప్పేయచ్చు, ఆయన ముఖం చూస్తే చెప్పేయచ్చు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మిమ్మల్ని ఎప్పుడు కొట్టింది?
నెలకోసారి బాత్తూనే ఉంటుంది, నెలకోసారి బాత్తూనే ఉంటుంది.
మందు కొట్టేసిపోయినప్పుడు.
ఇప్పటికి గుణ
ఎప్పుడు
బీపీ వస్తే ఏం చేస్తారు? నువ్వు రేపు పొద్దున్న నీకు పెళ్ళైందా?
కాల
ఇంకా అవ్వదు, ఇంకా అవ్వదు.
అంటే అంటే
ఖతం.
Bye bye, tata, good bye.
అసలు మీకు పెళ్ళి ఎందుకమ్మా? పెళ్ళి మీకు వర్కౌట్ అవ్వదు, పెళ్ళి మీకు వర్కౌట్ అవ్వదు.
అయితే అదే నా మూడు మాత్రం అన్ని వంటలు చేస్తాడు.
అయిందా అయిందా అయిందా
సార్ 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 ఏంటి సార్ అది?
అయిందా పెళ్ళి?
కాలే అవుతుంది.
అయితే నీ కర్మ.
కర్మ ఎందుకు?
నువ్వు కావాలంటే పేపర్లు చదువు, India టుడేలు చదువు, దాంట్లో ఎవరు మొగుణ్ణి బడ్డెని అనుకుంటున్నారు తప్పితే మీరు బడ్డెని మొయ్యాల్సిందే వాళ్ళని. పిల్లలకి అంటారు, పిల్లలు కూడా వాళ్ళు చూస్తారా? చూస్తాను చెప్పమని ఎవరినైనా చెప్పమని ఎవరినైనా ముడ్డి మూతి కడగలేరు.
అది కరెక్ట్. తల్లి చేస్తుంది లేట్ చేస్తుంది.
మీరు మీరు చిన్నప్పుడు చిలిపి పనులు చెప్పండి.
అల్లే అన్నీ చిలి పనులు ఏం లేవు,
ఇప్పుడు వరకు ఎంతమంది అమ్మాయిలు లవ్ చేసినారు మీరు?
లవ్వులు అంటూ ఉండవు.
మిమ్మల్ని ఎంతమంది చేసినారు?
ఎవరు చెప్పో ఏమో నాకు తెలియదు, వాళ్ళని అడగాలి.
ఓ మీరు ఇంత హ్యాండ్సమ్గా ఉన్నారు, ఎవరు చేసినారా?
చేసి ఉంటారు చేసి ఉంటారు. నేను టెన్నిస్ ఆడతాను, క్రికెట్ ఆడతాను, అవన్నీ వాటితోనే టైం సరిపోతుంది మాకు. ఇంకా మీ ఇంకా మీ వంక ఏం చూస్తావు?
స్పోర్ట్స్ ఆడతారు మీరు.
నా బాగుందా నా బాగుందా?
మీరు మంచి బ్యాట్స్మెనే,
ఎవరు చెప్పారు?
నేను చెప్తున్నా కదా.
వాళ్ళు చెప్పింది వేరు, నువ్వు చెప్పింది వేరు,
ఇంట్లో జరిగేది ఒకటి.
వాళ్ళకి తెలిసిన అర్థం వేరు.
వాళ్ళకి తెలిసిన అర్థము నాకు తెలిసిన అర్థం రెండు ఒకటే.
అంటే నీకు పెళ్ళి కాదు. ఏ మగాడు ఇప్పుడు పిల్లలకి డబ్బులు ఎవరు?
అంటే మీరు కూడా ఇయ్యట్లేదు ఇప్పుడు?
నేనేమను,
ఇయ్యరా మీ వైఫ్కి డబ్బులు? అంటే మీరు ఖచ్చితంగా చూడండి ఇది.
ఆవిడే సంపాదించుకుంటుంది కదా.
అంటే మీరు సంపాదలేదా?
నేను సంపాదించి ఆవిడ ఇస్తే పెన్షన్ వేసుకుంటుంటుంది.
ఆహా.
ఆవిడకి నెలకి రెండు లక్షలు.
మళ్ళీ మీరు మీరు సంపాదించే డబ్బులు అంతా ఏం చేస్తారు దాచిపెట్టుకొని?
నేనేం దాచిపెట్టుకోను, బ్రహ్మాండంగా ఊటీ వెళ్తా, కొడైకెనాల్ వెళ్తా.
అందుకే మీరు అనేది బ్యాటింగ్ బాగా చేస్తారని.
ఏ ఎవరితో ఏంటి పెళ్ళంతో.
ఎవరితో పోతారు?
ఇంకా వేరే వాళ్ళతో అవుతే ఎంత ఖర్చు అవుతుందో మీకేం తెలుసు? పిల్లలు పిల్లలు మీకేం తెలుసా?
చిన్నపిల్లలరా మీరు.
లక్ష రూపాయలు అవుతుంది.
వేరే వాళ్ళని పిలుచుకొని పోతేనా?
ఏ
అదే మీ పిల్లల్ని పిలుచుకోపోతే ఏం ఖర్చు కాదా?
ఎందుకు అవుతుంది?
ఎందుకు అంటే మీ వైఫ్ ఎంత డబ్బులు పెట్టుకుంటుందనా?
అంతా ఆవిడే.
ఎప్పుడైనా అనుకున్నారా మీ లైఫ్లో పెళ్ళి ఎందుకు చేసుకున్నారా బాబు అని?
వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా?
బాబు అని బాబు అని
ఆ రోజు అనుకుంటా ఆ రోజు అనుకుంటా
ఎందుకు రోజు కొట్టించుకుంటారా మీ వైఫ్తో?
ఏదో రోజు తిడుతూనే ఉంటారు వాళ్ళు. నువ్వు టవల్ అక్కడ పెట్టావంటారు, చెప్పులు అక్కడ పెట్టావంటారు. వీళ్ళందరికీ అది ఎక్స్పీరియన్సే. వాళ్ళు పాపం
చెప్పాలా?
వాళ్ళు పాపం చెప్పలేకపోతున్నాను నీతో. ఎంత నరకం అంటే పెళ్ళందో. ఎఫ్ టూ సినిమా ఉందా? అది
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
నరకం అయితే ఎంత పిల్లలు పుడతారు?
ఆటోమేటిక్గా పుడతారు. ఎట్ట పుట్టరు?
అంతే బాబు, ఈ రోజుల్లో నిజం చెప్తే ఎవ్వరు నమ్మరు.
పిల్లలు పిల్లలు పుట్టే వరకు స్వర్గము.
స్వర్గమా?
పెద్దోళ్ళు అయినాక నరకమే.
పెద్దోళ్ళు అయిన తర్వాత చిన్నప్పటి నుంచి నరకమే. అడిగి స్కూల్ ఫీజు ఎవడు కడతాడు? స్కూల్ ఫీజు ఎవడు కడతాడు? లేడీస్ అయినా మీరు జెంట్స్ని అడుగుతారేంటి? లేడీస్ని అడగండి.
వాళ్ళని అడగాలి మీరు కరెక్ట్గా.
మీరు చెప్పండి సార్.
ఏం చెప్పాలా? ఏం చెప్పాలా?
మీ వైఫ్ గురించి.
ఆమె భూదేవి లాంటి ఓపికనే.
పెళ్లి చేసుకునే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు మీ మాటలో?
నా మాటలో వచ్చిన ప్రతి వాళ్ళకి చెప్తూనే ఉన్నా, అరే పెళ్ళి వద్దురా అమ్మాయి, పెళ్ళి వద్దురా.
ఎందుకని?
ఎందుకని ఏంటమ్మా, నెలకు లక్ష రూపాయలు అవుతాయి, లక్ష రూపాయలు అవుతాయి. నువ్వు ఇస్తావా?
పెళ్లి చేసుకుంటే నెలకు లక్ష రూపాయలు అవుతాయా?
నీకేం తెలుసు వాళ్ళందరూ ఎందుకు కాకుండా ఏ పారిపోతున్నారు పెళ్ళిళ్ళు కాకుండా?
అన్నకి పెళ్ళి అయింది బంగారు అన్నకి.
ఈ అదే అందుకనే మొహంలో విషాదం కనిపిస్తుంది.
పెళ్లి చేసుకుంటే మట్టి మట్టి అయిపోతాడా?
ఆడదవుతే వంట చేసి పెడుతుందని చేసుకుంటారు వీళ్ళందరూ. సెక్స్ ఫ్రీ, వంట ఫ్రీ.
ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం.